నవరాత్రి స్పెషల్ నవరత్నాల వడలు ఎలా చేయాలో చెప్తున్నాను. ముందుగా నేను అన్ని రకాల పప్పులు తీసుకున్నాను, నైట్ అంతా నానబెట్టుకున్నాను. ఇందులో కొంచెం అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర ఈ మూడు వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. అది పల్స్ మోడ్లో పెట్టుకోవాలి. మరీ మెత్తగా ఉండకూడదు, అలానే మరీ గట్టిగా ఉండకూడదు. ఇలా పట్టుకున్న ఈ మిశ్రమంలో ఇప్పుడు ఉప్పు వేసుకుందాం, సరిపడా ఉప్పు వేసుకుని బాగా కలుపుకుందాం. ఇప్పుడు బాగానే పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం ఈ ముందుగా తయారు చేసి పెట్టుకునే మిశ్రమం వడల కింద చేసుకుని వేసుకుందాం. నేను ఇంక ఇందులో ఏం వేయలేదండి, ఆనియన్స్ అలాంటివి ఏం వేసుకోలేదు. ఎందుకంటే నాకు అంతగా ఆనియన్స్ వేసుకోవడం ఇష్టం ఉండదు, కొంతమంది చాలా ఇష్టం. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోండి. ఇందులో ఇంకా మీరు ఏమన్నా కలుపుకోవాలంటే ఆకుకూరలు కూడా కలుపుకోవచ్చు ఆనియన్స్తో పాటు. నేను ఇలా ప్లెయిన్గానే వేస్తున్నాను, మీకు ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. ఇందులోనే ఆనియన్స్ వేసుకోవచ్చు, ఇంకా గ్రీన్ చిల్లీస్ ఇంకా మీకు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, ఇంకా ఆకుకూరలు కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. ఫ్లేమ్ హైలోనే ఉంది, మరీ హైలో కాదు, మరీ లోలో కాదు, మీడియంగా పెట్టుకోండి. అప్పుడే మీకు ఆయిల్ పీల్చకుండా ఉంటుంది. ఈలోపు ఏం చేశానంటే నేను చట్నీ కోసం, ఇది మా అమ్మగారు చేసే చట్నీ అండి. మా అమ్మగారి స్పెషల్ అన్నమాట ఇది మా ఇంట్లో. ఇది ఇంకెక్కడా నేను అంటే ఈ టేస్ట్ అంటే ఇలాంటి చట్నీ నేను ఎప్పుడూ ఇంకెక్కడా తినలేదు, ఇంత బాగుంటుందండి. ఓన్లీ ఏమీ లేదు, చాలా సింపుల్ అండి. టమాటోస్ వేసుకోవాలి, తర్వాత మనకు సరిపడా కారానికి సరిపడా పచ్చిమిర్చి వేసుకోవాలి, కొంచెం కొత్తిమీర అంతే వేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి, కొంచెం అంటే కొంచెం జీలకర్ర, అంతేనండి. కొంచెం ఆయిల్ వేసి దీన్ని బాగా దగ్గరికి మగ్గిపోనివ్వాలి. ఎంత మగ్గిపోతే అంత టేస్ట్ అండి. ఇంకా వాటర్ అది ఏమి వేయొద్దు, వాటర్ అంతా ఇందులోనే టమాటాల్లో ఉంటుంది కాబట్టి సరిపోతుంది. ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు దీన్ని మూత పెట్టేసి, మూత పెట్టి బాగా మగ్గిపోనిద్దాం.
చూడండి, రెడీ అయిపోయింది. తీసేసుకుందాం పక్కకి. మన చట్నీ కూడా ఇంకా దగ్గర పడిపోతుందండి. మా అమ్మగారు చట్నీలు చేయడంలోని పచ్చళ్ళు చేయడంలో ఎక్స్పర్ట్ అండి. ఆవిడ చాలా సింపుల్గా చేస్తారు. పైగా ఎలాంటి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఉండవండి. చాలా టేస్ట్ ఉంటాయి. మీకు ఆవిడ చేసే కొన్ని పచ్చళ్ళు నేను చేసి చూపిస్తాను మీకు. ఆ వీడియోస్ కూడా ఇక ముందు ముందు నేను పోస్ట్ చేస్తూ ఉంటాను, చూడండి. దగ్గర పడింది కదండి. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుందాం రుచికి సరిపడా. వేసుకుని ఒక 2 మినిట్స్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం, సరిపోతుందండి. ఇంకా చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుంటామే, అంతేనండి. ఎంతో టేస్టీగా ఉండే చట్నీ అండి, టమాటో పచ్చిమిర్చి చట్నీ. ఒకసారి ట్రై చేయండి. వంట రాని వాళ్ళు కూడా చక్కగా నేర్చుకునే ఒక సింపుల్ చట్నీ అండి ఇది. ఏమీ లేదండి, మొత్తం అన్నీ వేసేసుకొని కొంచెం ఆయిల్ వేసి స్టవ్ మీద పెట్టడం అంతేనండి.